పేరిట మీకందరికీ happy Independence Day, happy Independence Day August పదిహేను. ప్రభు పేరిట మీకు మా ప్రత్యేకమైన వందనాలు. కృపగల దేవుడు ఏ అనే అక్షరానికి ఈరోజు ఎంత విలువ వచ్చిందో చూసారండి. ఎక్కడ చూసినా రంగురంగులతో అలంకరింపబడి దానికి ఒక ప్రత్యేకత. మరి ఈరోజు ఏ అనే అక్షరము గల పేర్లు గల వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు. ఆ అక్షరానికి ఎన్ని రకాల డిజైన్స్, ఎన్ని రకాల హ్యాంగిల్లో రకరకాలుగా వర్ణించి రకరకాలుగా డిజైన్స్ చేసి మరి వెల్లడి చేస్తున్నారు కదా. ఏ అనేది చాలా విలువైనది. ఏ అనే అక్షరం కలిగిన పేర్లు గల వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు. ఆగస్టు పదిహేను కదా. ఏ అనే పదము సర్వ భాషల్లోకెల్లా ప్రాధాన్యమైనది. ఏ అనే అక్షరము ఒక శబ్దం. ఆ అక్షరము తెలుగులో ఆని చూపిస్తుంది. ఆ అనేది ఆది సంభూతుడైన యెహోవా, ఆదిదేవుడు, సృష్టిని కలిగజేసిన వాడు, సర్వమానవులకు స్వాతంత్రత ఇచ్చినవాడు. అలాగే ఏ తర్వాత బి కనబడుతుంది కదా. ఈ బి అనేది ఏం చూసినట్టయితే మనము భారతదేశం, స్వచ్ఛ భారత్. మన భారతదేశం చాలా విలువైనది, ప్రాధాన్యత కలిగినటువంటి దేశం మంది. ఆ దేశంలో మనం ఉన్నాము. నైతిక విలువలు కలిగినటువంటి భారతదేశంలో మనం ఒకరిని ఒకరం ప్రేమించుకుంటూ ద్వేషం అనేది లేకుండా సమాధానం కలిగి సర్వమైన మతాలన్నీ కూడా ఒకటే మతముగా ఒకటే ప్రేమ కలిగి ముందుకు సాగిపోవాలి. ఇక ఏబిసి సి అనేది మనం చూసినట్టయితే కలవరి శిలువ. ఈ కలవరి శిలువ అంటే ఏంటో తెలుసా? మన ఈ భారతదేశంలో ఈ శిలువ అనేక మందిని భయంకర్లను, భీకర్లను, తిరుగుబోతులను, తాగుబోతులను, దుర్మార్గులను, పాపాత్ములను, వ్యభిచారులను, దొంగలను, భయంకరమైనటువంటి మనుషులనందరినీ కూడా ఆ శిలువ వార్త ఏం చేసిందండి? రక్షించింది. వారికి పాపము నుండి విడుదల ఇచ్చింది, వ్యసనముల నుండి విడుదల ఇచ్చింది, రోగాల నుండి విడుదల ఇచ్చింది. అనేక రకాలుగా ఈ సిలువను గూర్చిన వార్త ఈ మన భారతదేశంలో గొప్ప కార్యాలు చేసింది. ఈ సిలువను గూర్చిన వార్త మనిషిని రక్షించింది. పాపాంధకారములో మగ్గిపోతూ పాపబంధకాలలో బందీ అయినటువంటి మానవుడికి విడుదల, విమోచన కలుగజేసింది. అదే నిత్యమైన నిజమైన స్వాతంత్రము. సహజంగా భారతదేశంలో మనకి స్వాతంత్రత ఉంటుంది, కానీ అనేక మంది శ్రమపడి నాయకులు అనేక మంది త్యాగము చేస్తే వచ్చింది గొప్ప స్వాతంత్రత. ఏంటి అంటే సర్వమానవులు పాపం అనేటువంటి భయంకరమైనటువంటి పాపములోను, శాపములోను, మరణాంధకారములోను మగ్గిపోయి బందీలై, పాపకట్ల చేత బందీలై నాశనానికి నిత్యనాశనానికి వెళ్ళిపోకుండా పాపమునకు విడుదలయు విమోచన కలిగజేసి యావత్తు ప్రజలలో ఉన్నటువంటి పాపానంతటినీ కూడా ఆయన భుజాల మీద వేసుకుని, ఆ సిలువే ఆయన భుజాల మీద వేసుకుని మనందరి పాపములు సిలువ రూపములు ఆయన భుజాన వేసుకుని శ్రమపడి సర్వ ప్రపంచానికి స్వాతంత్రతనిచ్చిన దేవుడు. ఈ కలవరి శిలువ యొక్క వర్తమానము భారతదేశంలో అనేక మందిని మార్చింది, అనేక మంది జీవితాలను కట్టింది. యవనస్తులైనా, పెద్దవాళ్ళైనా, దుర్మార్గులైనా, దుష్టులైనా, చీకటిలో ఉన్నవారైనా, అజ్ఞానములో ఉన్నవారైనా, అంధకారములో జీవిస్తున్న వారైనా, మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్న వారైనా, దొంగలైనను, ద్రోహులైనను, నరహంతకులైనను, త్రాగుబోతులైనను, భీకరమైన భయంకరమైన వ్యసనములలో ఉండి ఘోరాతి ఘోరంగా జీవిస్తున్న వారికి విడుదల ఇచ్చింది ప్రభైన యేసుక్రీస్తు వారి యొక్క సిలువ. సిలువను గూర్చిన వార్త, ఆయన జీవపు వార్త, ఆయన వాక్యము. కాబట్టి ఆ అనే శబ్దం ఆది దేవుడు, వాక్యమయ్యున్న దేవుడు. ఆ ఆకి ఎంత విలువ ఉందో చూడండి. ఎక్కడ ఎన్ని భాషల్లో చూసినా ఆ అనే అక్షరం చాలా విలువగా కనబడుతుంది. ఆ అనేది ఆని చూపిస్తుందంటే అమ్మ, ఆదిదేవుడు. భాషల్లోకెల్లా గొప్ప ప్రథమమైనటువంటి శబ్దం అది. మన ఆదిదేవుడైన యెహోవా, అబ్రహాము దేవుడు, ఆదిశక్తి స్వరూపుడైనటువంటి యెహోవా తన ప్రియకుమారుడైన యేసు స్వామిని ఈ ప్రపంచానికి ఇచ్చి సర్వమానవులకు కూడా స్వాతంత్రతని స్వాతంత్రతనిచ్చుటకు, స్వేచ్ఛనిచ్చుటకు, అలాగా నిత్య జీవమునిచ్చుటకు తన కుమారుని లోకానికి పంపించాడండి. ఆ కుమారుని యొక్క త్యాగమే ఆ శిలువ త్యాగము, ఆయన నోటి మాటలనే జీవపు వాక్యము అనేకుల జీవితాలకు విలువనిచ్చింది. చీకటిలో బ్రతుకుతున్న ప్రతి మనిషికి వెలుగునిచ్చింది. జ్ఞానహీనమై ప్రవర్తించిన వారికి జ్ఞానమునిచ్చింది. అనేక రకాల ఇబ్బందుల్లో ఇరుక్కుపోయి బందీలై ఉన్న వారికి స్వాతంత్రతనిచ్చింది. కాబట్టి నిజమే, ఈరోజు మన భారతదేశంలో మరి మన పూర్వకాలంలో ఎంతోమంది మహాయోధులు, మహానుభావులు ఎన్నో రకాల ప్రయాసపడి మనకి స్వాతంత్రతని ఇచ్చారండి. అలాగే గలతీ ఐదు ఒకటిలో ఏమనుందంటే, ఈ స్వాతంత్రమును అనుగ్రహించిన దేవుడు ప్రభైన యేసుక్రీస్తు అంటున్నారు, దాస్యమనే కాడికి మరలా చిక్కుకోకండి.
చూసారా, నిత్య జీవము అనేటువంటి స్వాతంత్రమును పాతాళములో మనము సిక్కుపోకుండా సర్వమానవుల యొక్క భీకర భీకర పాప దోషముల నుండి, శాపము నుండి మనల్ని విడిపించాడు, మనల్ని స్వాతంత్రంగా చేశాడు. నేను మిమ్మల్ని స్వాతంత్రులుగా చేయుచున్నాను. ఆయన ఒక్కడే మహాశ్రమను అనుభవించి సర్వ ప్రపంచాలకు స్వాతంత్రత ఇచ్చిన దేవుడు చాలా గొప్పవాడు. కాబట్టి ప్రభుపేట మీకు అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ప్రభు మనకు తోడై ఉండనుగాక. మన భారతదేశం కోసం మనం ప్రార్థన చేద్దాము. అధికారుల కోసము, ప్రధానమంత్రి గారి కోసం, మంత్రుల కోసం, నాయకుల కోసం, సరిహద్దులో గస్తీ కాస్తున్న సైనికుల కోసం, డిపార్ట్మెంట్ పోలీసు వారి కోసం, కలెక్టర్ల కోసం, అందరి కోసం మనం ప్రార్థిస్తాం. ఎమ్మెల్యేలు, మంత్రులు, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, ఇంకా అనేక మంది మంత్రులైన వాళ్ళందరి కోసం కూడా మనం ప్రార్థన చేద్దాం. క్రైస్తవ బిడ్డల మన ప్రభైన యేసు క్రీస్తు వారు నేర్పినది ఏంటో తెలుసా? ప్రపంచ దేశముల కొరకు మనం ప్రార్థన చేయాలి. అనేకుల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. సమాధానం, శాంతి మన దేశంలోనూ సర్వప్రపంచమంతా సమాధానంతో కలిగి ఉండి ప్రేమతో వర్ధిల్లునుగాక. ఆమేన్.